మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిచ్చారు: మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల పరలోకమందున్న మీ తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు ఒకవేళ మనుషుల అపరాధములను క్షమించలేకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు అని సెలవిచ్చాడు. అంటే నువ్వు క్షమిస్తేనే క్షమించబడతావు అని చెప్పాడు. మన ఎడల ఎవరైనా అపరాధము దోషం చేసి మనకు బాధ కలిగించినప్పుడు, మనకు కీడు చేద్దామని తలంచినప్పుడు వారి తప్పు వారు తెలుసుకొని పశ్చాత్తాపపడి తిరిగి వచ్చి మనల్ని క్షమాపణ అడిగినప్పుడట మనం క్షమించాలి. నేను క్షమించను, నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ నిన్ను క్షమించను, నిన్ను సహించను అని మనం ఎంత మాత్రము కూడా మొండిగా ఉండకూడదు. మరి ఎవరు క్షమిస్తారు అని అంటే దేవుని లాంటి మనస్సు కలిగిన వారే క్షమిస్తారు. అందుకే యోసేపు తన అన్నలు అతన్ని బావిలో పారవేసినప్పటికీ, అతన్ని ఈజిప్టుకు ఐగుప్తుకు బానిసగా అమ్మివేసినప్పటికీ చివరలో ఆయన యొద్దకు వచ్చినప్పుడు అంటారు, నీ తండ్రి దేవుని దాసులమైన మేము నీకు అనేకమైన కీడు కల్పించాము, దయతో మమ్మల్ని క్షమించుము, మేము నీకు దాసులమని సాగిలపడినప్పుడు యోసేపు ఏడ్చాడు. అయ్యో, నేను దేవుని స్థానమందున్నానా అని ఏడ్చాడు. ఏడ్చి వారిని క్షమించాడు. మీరు భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించేదని చెప్పాడు. అది క్షమాపణ మనస్సు. క్షమించేవారు గొప్ప మనస్సు కలిగిన వారు అని అర్థం. దేవుని లాంటి మనస్సు కలిగిన వారు. ఏడ్చాడు తన మనసు లోపల, వారిని క్షమించాడు, చేర్చుకున్నాడు. అందుకే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా నీ సహోదరుని ఏడ తప్పిదం చేసిన యెడల ఎన్నిసార్లు క్షమించాలయ్యా అని అడిగారు. ఏడు మార్లే క్షమించాలని అడిగారు. కానీ ఏమన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? డెబ్బది ఏళ్ల మట్టుకు నీవు క్షమించమన్నాడు. అయ్యా, ప్రతిసారి నేను క్షమించుకుంటూ పోతున్నాను, వారు ఇలాగే చేసుకుంటూ పోతున్నారు, మోసకరమైన పనులు చేసుకుంటూ పోతున్నారు, బాధిస్తున్నారు, కీడు తలపెడుతున్నారు, చెప్పిన మాట వినట్లేదని అనుకుంటున్నారా? మనం క్షమించుకుంటూ పోవడం మన పని. దుష్ట క్రియలు చేయుట బుద్ధిహీనునికి ఆటగా ఉన్నది అన్నాడు. అంతేకాకుండా ఎన్ని మార్లు గద్దించినను కూడా లోబడని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు మన యేసుక్రీస్తు వారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పినటువంటి ప్రార్థన, మనుషుల అపరాధములను మీరు క్షమించినట్లుగా మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించినన్నాడు. కాబట్టి మనము మన ప్రభువు చెప్పినట్టుగా క్షమించుకుంటూ పోవడం మన ధర్మం. మన పని క్షమించుకుంటూ పోవడం, క్రియ చేయడము ఆయన పని అయినది. ఎవరిని ఎక్కడ అణిచివేయనో, ఎవరిని ఎక్కడ పెరికివేయనో, ఎవరిని ఎక్కడ పాతాళానికి తొక్కివేయనో, ఎవడు ఎలాంటి బుద్ధిహీనమైన పనులు చేస్తున్నాడో ప్రతి వాణిని ఆయన చూసుకుంటాడు. అందుకే ప్రతి దానిని ఆయనకు తెలియజేస్తూ ప్రతి వాణిని క్షమిస్తూ ముందుకు సాగండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడైండును గాక. Amen, amen, amen.